హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్ వడ. ఇప్పటి వరకు మనం మినప వడలు, శనగపప్పు వడలు, మసాలా వడలు ఇలా తిని ఉంటాం. కానీ కొంచెం డిఫరెంట్గా చాలా క్రిస్పీగా తింటుంటే తినాలనిపించేంత టేస్టీగా ఉన్న ఆనియన్ వడలు ఎప్పుడైనా తిన్నారా? తిని ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి. తినకపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ క్రిస్పీ ఆనియన్ వడని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను, రండి చూసేద్దాం. ముందుగా నేను ఆనియన్స్ తీసుకున్నా, ఒక పెద్దవి 4-5 ఆనియన్స్ తీసుకొని ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్నా. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ ఆనియన్స్ అన్నీ అందులోకి యాడ్ చేసి ఒక 2-3 పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని యాడ్ చేసి, కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా బాగా సన్నగా తరుక్కొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ఆనియన్ని బాగా ఇట్లా క్రష్ చేయాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకి ఆనియన్ అనేది మెత్తగా క్రష్ అయ్యి అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. మనం ఇందులో ఏమీ వాటర్ యాడ్ చేయట్లేదు, అందుకే ఆనియన్లో ఉన్న వాటర్ అంతా తీసేసి దాంతో మనం ఇక్కడ పిండి కలుపుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ కారం, ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇలా మనం సాల్ట్ ఇట్లా మసాలాలు యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం వాటర్ అనేది ఉంటే ఆనియన్స్లో ఈ మసాలా కూడా పట్టి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇట్లా వీలైనంత గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇట్లా మొత్తం అంతా కలుపుకొని మనకి ఇట్లా పిండితే వాటర్ వచ్చే విధంగా ఉంది అంటే, ఇప్పుడు మనం ఇక్కడ నేను వచ్చేసి ఈ 5 ఉల్లిపాయలకి నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువే బియ్యం పిండిని యాడ్ చేస్తున్నా. అండ్ నేను వచ్చేసి హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్ శనగపిండిని తీసుకున్నాను కదా. మీరు చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి సరిపడినంత యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకుండా మనకి ఎంత వీలైతే అంత యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ పిండి అయ్యింది, మీకు గట్టి అయిపోయింది అనుకుంటే ఒక్క చిటికెడు వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా తడుపుకున్నారు అంటే పిండిని కొంచెం మెత్తగా ఉంటుంది. నాకు ఇక్కడ వచ్చేసి ఫైనల్గా హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు శనగపిండి అనేది పట్టింది. ఇట్లా చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఇంత మెత్తగా ఉండాలి. మరీ గట్టిగా ఉంటే మనకి గారెలు అనేది మరీ గట్టిగా అయిపోతే ఇలా ఉండేలాగా చూసుకోండి. మీకు సరిపోకపోతే ఒక చిటికెడు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి, నో ప్రాబ్లం. ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని నేను కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా నేను చూపించే విధంగా గారెల్లాగా యాడ్ చేసుకోవాలి. ఇది వడలు అని అంటారు కొందరు. ఇట్లా యాడ్ చేసుకొని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని కాలే కొద్దీ కాలినవి తిరగేసుకుంటూ మనం మిగతావన్నీ కాలినవి తీసి పక్కన పెట్టుకొని మిగతా అన్నీ యాడ్ చేసుకుంటూ ఉండాలి. నిజంగా చాలా టేస్టీగా ఉంది ఈ వడలు అయితే. డిఫరెంట్గా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా ఈ హాలిడేస్లో, ఇలా చేసి పెట్టండి. హాలిడేస్ కూడా అయిపో వచ్చేసినాయి ఆల్మోస్ట్. ఇట్లాంటి వడలు, ఇట్లాంటి రెసిపీకి crispy crispy hot hot recipe తినాలనిపిస్తుంది కదా ఎప్పుడు స్వీట్స్ అలా తిని బోరు కొట్టినప్పుడు ఇలా చేసుకోండి. చాలా చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ వడలు వచ్చేసి.
ఇట్లా నేను చూడండి ముందుగా కుక్ అయిన వరకు వాటికి తీసేసి మిగతా వాటికి కుక్ చేసుకుంటూ మిగతా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా మొత్తం వడలన్నీ యాడ్ అయిపోయిన తర్వాత మన ఎంతో క్రిస్పీ అయిన టేస్టీ అయిన ఆనియన్ వడలు రెడీ. ఇంకా మనం దీన్ని సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరే ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు కొత్త కొత్త రెసిపీస్ ఇలాంటివి కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ ఆ రెసిపీస్ అనేది పోస్ట్ చేస్తాను. Thank you for watching.